హాయ్ అండి, welcome to Lithika fashion. ఇవాళ సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే సిల్వర్ బార్డర్ శారీస్ వచ్చేసాయండి. చూపిస్తాను చూడండి. శారీ మనకు సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు పార్ట్, ఓకేనా? పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది చూడండి. బార్డర్ అయితే వచ్చింది, సిల్వర్ బార్డర్. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది, ఓకేనా? మనకు సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. దీంతో కలర్స్ కూడా చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దండి. ఇంకా లోకల్ వాళ్ళకి కూడా నేను చూపించలేదు, ఫస్ట్ అయితే మీకే చూపిస్తున్నాను, ఓకేనా? ఎందుకంటే నేను ఆన్లైన్ పేమెంట్ లో రేట్ అనేది రీజనబుల్ గా పెట్టేసుకున్నానండి. అందుకనేసి ఈ లోకల్ వాళ్ళు అయితే వాళ్ళకి రేట్ చాలా రీజనబుల్ గా అనిపిస్తుందంట, కాబట్టి చాలా మంది వచ్చేసేసి తీసేసుకుంటున్నారు. మీరు కూడా అలాగే ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా? ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఎంతటి లావు మనుషులకైనా కూడా బాగా సరిపోతుందండి, ఓకేనా? చూడండి, బ్లౌజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఏ శారీ అయినా కూడా మన దగ్గర సిక్స్ మీటర్స్ ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. వాట్సాప్ టు ఆర్డర్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి, ఓకేనా? శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? వీటిలో అయితే కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. కలర్స్ కూడా అయితే చాలా బాగున్నాయండి చూడండి. Six hundred free shipping all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వేయద్దు, వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేసిన తర్వాత, నేను చెప్పిన తర్వాత నాకు పేమెంట్ అనేది వేయండి, ఓకేనా? స్క్రీన్ పైన ఉన్న నెంబరే పేమెంట్ నెంబర్ కూడా ఉంటుందండి, ఓకేనా? ఖచ్చితంగా అయితే ఆర్డర్ చేసుకోండి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉన్నాయి, ఓకేనా? మీకు రేట్ రీజనబుల్ గా ఉంది అని అనిపిస్తేనే ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా మంది అయితే లైక్ చేయట్లేదు, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా నేను చాలా ముందుకు వెళ్తున్నా వెళ్తాను. ఫస్ట్ ఆర్డర్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా అయితే డైలీ వేర్ శారీ ఖచ్చితంగా గిఫ్ట్ ఐటమ్ గా ఉంటుంది, ఓకేనా? నేనైతే వీడియో కోసం చెప్పట్లేదు, ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళ మటుకు మాత్రమే.
ఓకేనా? లోకల్ వాళ్ళకైతే కాదు, నేనైతే పదే పదే చెప్తున్నాను, లోకల్ వాళ్ళకైతే కాదు. నన్నైతే చాలా మంది ఈ రోజు వచ్చిన వాళ్ళు గిఫ్ట్ ఐటమ్ ఉందన్నారు కదా అనేసి అడిగారు. అది లోకల్ వాళ్ళకైతే కాదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఆన్లైన్ లో ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకు మటుకు మాత్రమే. ఓకేనా? కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, అన్ని కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. Six hundred free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. Okay friends, thank you for watching. Bye.